ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్వాగతం. ప్రతి ఒక్కరికి అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం కేవలం కృతజ్ఞతతో నిండిన హృదయం. కృతజ్ఞతతో నిండి ఉంటే ప్రతి ఒక్కరూ కూడా ఆటోమేటిక్గా ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి అంటున్నారు జిఎం రావు. అత్యంత సంపన్నుడు, ఒక రూపాయి లేకుండా విశ్వశక్తి అనుగ్రహంతో అతిపెద్ద ప్రాజెక్టులను సొంతం చేసుకుని కేవలం యూనివర్స్ అనుగ్రహంతో అత్యంత సంపన్నుడైన జిఎం రావు.
చేరుకునేందుకు కీలకమైన ఒకే ఒక మార్గం మన దగ్గర ఉన్నది ఏంటంటే కృతజ్ఞత చూపించటం, పాజిటివ్గా ఆలోచించటం, ప్రతి విషయానికి కృతజ్ఞులై ఉండటం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తికి నా వంతుగా నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో అన్ని సమస్యలకు పరిష్కారం ఆ వ్యక్తి కృతజ్ఞతలు నింపుకోవటం, కలిగి ఉన్న ప్రతిదానికి thank you చెప్పడం. అంతేకాదు, ఆ విశ్వశక్తి యొక్క ఆ విశ్వ నియమాలు తూచా తప్పకుండా పాటించటం ద్వారా అనంతమైన విశ్వ మేధస్సు యొక్క ఆశీర్వాదాలను పొందటానికి అతి దగ్గర దారి కేవలం కృతజ్ఞత. ఒక వ్యక్తి చేసే ప్రయాణంలో కృతజ్ఞత చాలా ముఖ్యమైన అంశం. చాలా నెమ్మదిగా అన్ని అణిగిమణిగి ఒక హృదయం ఎలా ఉండాలంటే స్వచ్ఛతతో నిండిపోయి ఉండాలి. మీరు చేసే ప్రయాణం సాఫీగా జాగాలంటే జరగాలంటే, మీరు ఏ ప్రయత్నం చేస్తున్నారో అది సులభంగా పూర్తి అవ్వాలంటే ఆ వ్యక్తికి కావాల్సినది కేవలం కృతజ్ఞతా భావం. మీకు కృతజ్ఞత చూపటం మీద అద్భుతమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఉంటే ప్రతి విషయాన్ని సరైన దృష్టిలో చూస్తారు. ఆ హృదయం కృతజ్ఞతతో నింపబడినప్పుడు అనంత విశ్వశక్తితో మన ఆత్మ ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. ఆ కనెక్ట్ అయినటువంటి ఆ విశ్వశక్తి యొక్క అనుగ్రహం ద్వారా ఆ కృతజ్ఞతని జోడించినప్పుడు మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అన్ని సవ్యంగా మీకు అన్ని దారులు ఓపెన్ అవుతాయి అంటున్నారు. ఉదయం లేవగానే మీకు మీ జీవితంలో కలిగి ఉన్న ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞతని ప్రకటించమని చెప్తున్నారు. మీరు ఒక అడుగు వేస్తున్నా కూడా thank you చెప్పాలి ఆ భూమికి. ఆరోగ్యంగా ఉన్నందుకు, ఇంత అద్భుతంగా జీవిస్తున్నందుకు కృతజ్ఞత చెప్పాలి.
మీకు నెగిటివ్ అనేదే రాదు. ఆ కృతజ్ఞత ఆ నెగిటివ్ని తీసివేస్తుంది అనమాట. ఎందుకంటే సవాళ్లు, అడ్డంకులు, సమస్యలు లాంటివి కృతజ్ఞతా భావం కలిగి ఉన్న వారి దగ్గర మటుమాయమైపోతాయంటున్నారు. మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే లేదా ఇంకేదైనా అంతు చిక్కని ఆ యొక్క పరిస్థితి, గడ్డు పరిస్థితులు మీరు ఉన్నట్లయితే మీరు మనస్ఫూర్తిగా కృతజ్ఞత ప్రకటించండి. మార్గం దాని అంతటా అదే కనిపిస్తుంది. ఆ కృతజ్ఞత నిండిన హృదయంతో, స్వచ్ఛమైన మనసుతో ఒక చిన్న పాప హృదయం ఎలా ఉంటుంది, కల్మషం లేకుండా అలా మారిపోవాలి. బిఫోర్ ఏ తప్పులు చేసినా అన్నిటికీ ఆ క్షణమే హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి, హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పాలి. చెప్పిన తర్వాత కృతజ్ఞత భావంతో నిండిపోతే ఆ సమస్యలు వాటికవే మాయమైపోయి ఒక స్వర్గధామం ఓపెన్ అవుతుందని చెప్తున్నారు. అంటే మీ కృతజ్ఞత ఆ విశ్వానికి తెలిసి ఆ అడ్డంకిని దాటుకుని వెళ్లేందుకు ఆ మార్గాన్ని మీకు ఈజీగా చూపిస్తుంది. ఆ అడ్డుగా ఉన్నటువంటి సమస్యాత్మక మార్గాన్ని తీసివేసి స్వర్గ ద్వారాన్ని ఓపెన్ చేస్తుంది మీకోసం. హఠాత్తుగా అద్భుతాలు జరుగుతాయి, మిరాకిల్ జరుగుతాయి. ఎంత చిక్కుల్లో ఇరుక్కుపోయినా సరే మీరు కృతజ్ఞత భావాన్ని నింపితే అవి మాయమైపోయి స్వర్గధామం అంటే సుగమం మీకు అవుతుంది. ప్రతిది కూడా మీకు పరిష్కారం చాలా ఈజీగా దొరుకుతుంది. అంతక్రితం తల బాదుకుని ఉంటారు, తల పగిలిపోయేలాగా ఆ సమస్య ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైతే నిజమైన హృదయంతో కృతజ్ఞత భావాన్ని నింపుకొని ఒక చిన్న పాప లాంటి మనస్తత్వంతో కల్మషం లేని హృదయంతో నిండి నింపేసుకున్నప్పుడు మీ శరీరాన్ని, మీ ఆత్మని, మీ హృదయాన్ని, అప్పుడు అన్ని సమస్యలు ఆ మార్గాలు కనిపిస్తాయని చెప్తున్నారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కృతజ్ఞతకే మొదటి స్థానం ఇవ్వాలి, thank you చెప్పాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మీరు కృతజ్ఞతలు చెప్పాలి. అహంకారం ఉండకూడదు. వీళ్ళకి చెప్పేదేంటి, అది ఉంది అంటే సమస్యలు పెరుగుతాయి. మీరు ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞులై ఉండాలి. అది మొదటిది. మీ జీవితంలో సానుకూలమైన విషయాలు ఏమైనా ఉంటే వాటికి కృతజ్ఞత, అంటే మీకు ఇబ్బంది పెడుతున్న విషయాలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి కృతజ్ఞతలు చెప్పండి. ఇది తాత్కాలికం, రాబోయే సమయం నా కోసమే, ఒక విలువైన వ్యక్తితో సహా మీ జీవితం చాలా బాగుంటుందని పాజిటివ్గా కలలు కంటూ ఉండాలి. లేదు నాకు తెలుసు అన్ని దారులు మూసుకుపోయినాయి, నేను ఏది పెట్టినా ఆ అని నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. ఏంటోనండి ఏది చేసినా కలిసి రావట్లేదు అంటుంటారు. ఈ మాటని చాలా ఎక్కువ సార్లు వాడుతుంటారు తెలియక, కానీ యూజ్ చేయకూడదు అది. నేను ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుందని చెప్పాలి. నాకు ప్రతి డోర్ ఓపెన్ అవుతుంది, ప్రపంచమంతా నాకు సహకరిస్తుంది, thank you అని చెప్పాలి. అప్పుడు ఈ ప్రపంచం ఆ thank యూని తీసుకుని మీకు అనుకూలంగా మారిపోతుంది. మీరేం చెప్తున్నారు? నేను ఏది పట్టుకుంటే అది అవ్వట్లేదండి, ఏది పట్టుకున్నా వ్యతిరేకత అయిపోతుందని చెప్తూ ఉంటారు. అలా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఆ ఈ రోజు నుంచి అలా మాట్లాడకండి.
నేను ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది, ప్రతి చిన్నది కూడా నాకు సహకరిస్తుంది, ప్రపంచం అంతా నాకు అనుకూలంగా ఉంది అని చేతులు పైకెత్తి thank you అని చెప్పాలి. అప్పుడు మీకు అనుకూలంగా మారుతుంది. మీ ఆలోచనలో మార్పులు చేయండి, ప్రేమను నింపండి, కృతజ్ఞత భావాన్ని నింపుకోండి, చిరునవ్వుతో చాలా ఇష్టంగా ప్రతి చిన్న విషయానికి thank you చెప్పండి. అప్పుడు మీకు అద్భుతాలు జరుగుతాయి. మీ కళ్ళ ముందు ఆ అద్భుతాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతా మీకు అనుకూలంగా అయిపోతుంది. అంటే మీకు నచ్చిన మనుషులు, నచ్చిన సంఘటనలు, పరిస్థితులు చెదిరిపోయి మాయమైపోతాయి. అంటే మీకు అనుకూలంగా వచ్చేస్తాయి అన్నమాట. కృతజ్ఞత ప్రకటిస్తే మీకు ఎంత మాత్రం నచ్చనివి ఎంత త్వరగా ఆవిరైపోతాయో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి అనుభవం చాలాసార్లు మీకు ఇదివరకు ఎదురు కాకపోతే ఇప్పుడు ఎదురవుతుంది. అంటే మీరు ఇప్పుడు మారిపోయిన మనిషి కాబట్టి విశ్వ నియమాల ప్రకారం ప్రేమగా హృదయమంతా ప్రేమతో నింపుకొని ఉన్నారు కాబట్టి ప్రపంచం మీకు దాసోహం అవుతుంది అంటున్నారు. మీ ప్రయాణం మొదలుపెట్టినా సరే ఫస్ట్ కృతజ్ఞత నిండిన హృదయాన్ని కలిగి ఉండటం నేర్చుకోండి. ఆ తర్వాత ప్రయాణం చేయండి. ఆ ప్రయాణం మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఇదివరకు మీరు ఏం మాట్లాడుంటారు? నేను వెళ్తున్నాను, ఆ వ్యక్తి ఉంటాడా, అసలు వాళ్ళు ఉండరేమో, సపోర్ట్ చేయరేమో, వెళ్ళినా నేను చెప్పిన దానికి యాక్సెప్ట్ చేయరేమో, ఆ పని పూర్తవదేమో, ఇలా నెగిటివ్ మాట్లాడుంటారు. ఈ రోజు నుంచి అలా మాట్లాడకండి. నేను వెళ్ళిన ప్రతిదీ పూర్తవుతుంది. పాజిటివ్గా చెప్పండి. నేను ఏదనుకుంటే అది జరుగుతుంది. Thank you universe అని చెప్పాలి. ప్రయాణం కొనసాగుతున్నంతసేపు కూడా అదే విధంగా మీరు కృతజ్ఞులై ఉండండి. పూర్తి అయిపోయేంత వరకు మీ ప్రయాణం మరింత సాఫీగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. ఏమైనా ఇబ్బందులు ఎదురైతే నాటకీయంగా వాటికవే తొలగిపోతాయి. అనంతమైన విశ్వశక్తి ప్రాపంచిక శక్తులను, గార్డియన్ ఏంజల్స్ ని మీకు తోడుగా పంపిస్తుంది. ఎందుకంటే మీరు ముందే కృతజ్ఞతలు చెప్పి బయలుదేరుతున్నారు పాజిటివ్గా. అదృశ్య శక్తులన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. కృతజ్ఞతాభావం లేనట్టయితే ఆ విశ్వం ఆ ఊహాన్ని మీకు వ్యతిరేకంగా మారుస్తుంది. మీకు అన్ని గడ్డి పరిస్థితులు ఎదురవుతాయి. మీకేం కావాలో ఒక నీట్గా, నిదానంగా, స్వచ్ఛమైన మనసుతో ఆలోచించండి. పాజిటివ్ కావాలా, నెగిటివ్ కావాలా? ఈ ప్రపంచం అంతా కూడా, ఈ విశ్వలోకాలన్నీ కూడా యూనివర్స్ అండర్లో ఉన్నాయి. ప్రతి చిన్న రాయి, సముద్రపు వాడన ఒడ్డున ఉన్న ఇసుక రేణువులతో సహా సమస్తం విశ్వశక్తి అండర్లో ఉన్నాయి. ఆ పరిస్థితులన్నీ విశ్వానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మీరు కలలు కన్నా అద్భుతమైన జీవితం మీకు కావాలంటే, ఆ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలంటే మీరు కృతజ్ఞతలై ఉండాలి. రాళ్ళు, ముళ్ళు, క్లిష్టమైన పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా దా-, దారిని ఏర్పాటు చేస్తాయి. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను మీకు. అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్నటువంటి ఒక వ్యక్తి ఆ ట్రైనింగ్లో అనుకోకుండా అమెజాన్ అడవిలో ఆ ఫ్లైట్ కూలిపోయి పడిపోతాడు.
ఫ్లైట్ ముక్కలు ముక్కలు అయిపోతుంది ఆ విమానం, ఒక పార్ట్ పనికి రాకుండా. తను దట్టమైన ఆ కారు అడవిలో పడిపోతాడు. ఒక అడుగు తీసేయటానికి లేనంత అంతటి దట్టమైన అడవి అనమాట. అంటే ఆ మనిషి అక్కడతో ఆ ప్రాణాలు వదిలేసుకోవాలన్నమాట అందులో పడితే. ఎందుకంటే కిలోమీటర్ల మేర అడవి అంత పెద్దది, ప్రపంచంలోనే అత్యంత పెద్దది అమెజాన్ అడవి. కానీ తను పడిన తర్వాత తను బానే ఉన్నాడు. ఎందుకంటే తనకి లా ఆఫ్ అట్రాక్షన్ ముందే తెలుసు. తెలుసు కాబట్టే విశ్వం ఫ్లైట్ మొక్కలైనా అతనికి ఏం కాకుండా అడవిలో పడిపోయాడు. అయితే మొత్తం దట్టమైనటువంటి అడవి, ప్లేస్ లేదు. ఒక క్షణం ఊపిరి పీల్చుకున్నాడు, భయపడలేదు, కళ్ళు మూసుకున్నాడు, విశ్వానికి కృతజ్ఞత చెప్పాడు. నాకు తెలుసు నువ్వు నాకు కొత్త జీవితాన్ని ఇస్తావు, నాకు అనుకూలంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తావు, ఈ అమెజాన్ అడవిని నా కోసం పునఃసృష్టి చేస్తావు, thank you universe అని చెప్పి పది నిమిషాల పాటు ఆ కృతజ్ఞతలు చెబుతూనే ఉన్నాడు. కళ్ళు తెరిచాడు. ఒక మనిషి వెళ్ళటానికి దారి ఏర్పడింది, ఎవరో తయారు చేసినట్టుగా అంతకితం లేదు. తను పడిపోయినప్పుడు కళ్ళు తెరిచినప్పుడు ఎటు చూసినా మొత్తం దట్టమైన అడవి. కానీ కళ్ళు మూసుకుని కృతజ్ఞతలు చెప్పిన తర్వాత విశ్వాసంతో కళ్ళు తెరిచిన తర్వాత దారి ఓపెన్ అయింది. ఎవరో తయారు చేసినట్టుగా అంతకితం లేనిది ఓపెన్ అయింది. అటు వెళ్ళు అన్నట్టుగా వాయిస్ వినిపించింది. తను వెళుతూ ఉన్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక అడవి మనుషులు, మామూలుగా మనలాంటి మనుషుల్ని వాళ్ళు తినేస్తారు, చంపేస్తారు లేకపోతే. కానీ వాళ్ళే దగ్గరుండి సెక్యూరిటీగా ఏర్పడ్డారు. చివరి వరకు మెయిన్ రోడ్డు వచ్చేంత వరకు దగ్గరుండి చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఒక విఐపికి గన్స్ పట్టుకుని ఎలా సెక్యూరిటీగా ఉంటారో రెండు వైపులా అతను నడుస్తుంటే అటు ఇటు సెక్యూరిటీగా ఉండి దగ్గరుండి తీసుకెళ్లారు. అడవి దాటిపోయిన తర్వాత వదిలేసి వచ్చారు. ఇది ఎలా జరిగింది? అనంత విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో ప్రతిదీ మనకు సహకరిస్తుంది. దేవదూతలే గాని, ప్రాపంచిక శక్తులే గాని, ప్రకృతే గాని, క్రూర జంతువులే గాని, విచిత్రమైన మనుషులే గాని, మెంటల్ పీపుల్స్ అయినా ఎవరైనా సరే ఎవరైనా సరే విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో మనకు సహకరిస్తారు. ప్రతి పని పూర్తవుతుంది. ఒకడు సంతకం పెట్టని మూర్ఖుడైనా సరే మీరు వెళితే మీకు మాత్రం పెడతాడు. అనంత విశ్వశక్తికి ఆ వ్యతిరేకంగా ఎవరు పని చేయలేరు. వ్యతిరేకంగా ఒక సెకండ్ కూడా పని చేసి నిలబడలేరు. అలా అలాంటి గొప్ప శక్తికి మనం కృతజ్ఞులై ఉన్నప్పుడు ఆ శక్తి ఏం చెప్తుంది? మంచిగా ఉండమని చెప్తుంది, ప్రేమని నింపుకోమని చెప్తుంది. మీరు ఈ ప్రపంచాన్ని ప్రేమించండి, ప్రపంచం మిమ్మల్ని ప్రేమిస్తుంది అంటుంది. ఇవన్నీ మంచియే, ఎక్కడా మనిషిని పాడైపోయే విషయాలు చెప్పట్లేదు, వ్యతిరేకత విధ్వంసం సంబంధించిన విషయాలు చెప్పట్లేదు. ప్రేమను నింపుకొని వందల సంవత్సరాలు యంగ్గా యవనంగా జీవించే మార్గాన్ని చెప్తుంది. ఆ అద్భుతాలు చూడండి అని చెప్తుంది. అలాంటి అద్భుతమైన శక్తికి మనం కృతజ్ఞతలై ఉంటే ఈ ప్రపంచం అంతా కూడా మనకు దాసోహం అవుతుంది అంటుంది.
కృతజ్ఞతలో ఉండే గొప్పతనం ఏంటంటే మీ గురించి మీరు ఆలోచించకుండా చేస్తుంది. మీకున్న దాని గురించి, మీకు అందిన సానుకూలమైన ప్రతి జీవితంలో మీకు కావలసిన సుఖ సౌకర్యాల గురించి, అవతలి వ్యక్తి గురించి ఆలోచిస్తూ మీ దృష్టిని కేంద్రీకరిస్తారు. ఎందుకంటే చివరికి సంతృప్తి అనేది మీకు కనిపిస్తుంది. ఎందుకు? కృతజ్ఞతలై ఉన్నప్పుడు. మీరు కృతజ్ఞత భావంతో నిండి ఉన్నప్పుడు మీ దృష్టి మీ మీద ఉండదు, మీలోని ఆ వేదనను నశింపచేస్తుంది. ఇక్కడ పూర్తి విరుద్ధమైనది కూడా మీకు అనుకూలంగా మారిపోతుంది. మీరెప్పుడు అనీజీగా, అసంతృప్తిగా ఉన్న విషయాలన్నీ కూడా మాయమైపోతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా కూడా స్నేహితులు అవుతారు. ఇది చాలా విలువైనదన్నమాట. అందుకనే ఈ కృతజ్ఞతా భావం న్యాచురల్గా ఉండాలి, నటించకూడదు. హృదయం నుంచి ఉప్పొంగిపోతూ రావాలి. ఒక వ్యక్తితో స్నేహం చేస్తున్నారా, ప్రేమిస్తున్నారా, ఏదైనా సరే నిజాయితీ ఉండాలి. అందులో తాపరికము లేకపోతే రెండో మనస్తత్వం, మోసం చేసే గుణం ఉండకూడదు. సంతృప్తికి కృతజ్ఞత చాలా ముఖ్యం. ఎందుకంటే విజేతలైనటువంటి వారు ఈ ప్రపంచంలోని అత్యంత సంపన్నులు కేవలం కృతజ్ఞతలు మాత్రమే కలిగి ఉంటారు. తద్వారా మరిన్ని లక్షల కోట్లు వ్యాపారాలు ఇంకా లాభాల బాటలో నడుస్తూనే ఉన్నారు. ఎందుకంటే వారు విశ్వ నియమాలు పాటిస్తుంటారు. వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ గురువుల ద్వారా దానం చేస్తూ ఉంటారు. కృతజ్ఞత అనేది ఒక మానసిక స్థితి, దాన్ని నిరంతరం నిలుపుకుని ఉండాలి. అది మీ నమ్మకాన్ని హెచ్చివేస్తుంది, మీకు నమ్మకాన్ని పెంచుతుంది, ఈ ప్రపంచాన్ని మీకు దాసోహం చేసి ప్రతి విషయం మీకు అనుకూలంగా మారుస్తుంది. కేవలం కృతజ్ఞత భావం ఉంటే ఈ ప్రపంచంలో మీరు విజేతలు అవుతారంటున్నారు. ఏ రోజైనా సరే మీ మనసు బాగోలేకపోయినా, అనుకున్నవి జరగకపోయినా, స్నానం చేస్తున్నప్పుడు, కాఫీ తాగుతున్నప్పుడు కృతజ్ఞత చూపించాల్సిన విషయాల గురించి మీరు ఒక క్షణం గనక ఆలోచిస్తే మీ ఆరోగ్యం, మీ స్నేహితులు, మీ కుటుంబం వెంటనే అన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. దిగులంతా మాయమైపోతుంది అంటున్నారు. ఆ విజేతలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకునే విజయాన్ని సాధించారని చెప్తున్నారు. The secret cinema నిర్మించిన ఆమె కూడా అంతకితం కృతజ్ఞత లేకపోవటం ద్వారానే తన సూసైడ్ చేసుకోవాలనుకుంది. ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర, బాబ్ ప్రాక్టర్ దగ్గర నేర్చుకుందో ఆ రోజు నుంచే కృతజ్ఞతలు మొదలుపెట్టింది. ఉదయం నుంచి రాత్రి వరకు నూట ఎనిమిది సార్లు పైన ఎక్కువ సార్లు thank you చెప్పేది. తద్వారా సంపద, డబ్బు, అవకాశాలు ఆమె చుట్టుముట్టాయి. ఆస్ట్రేలియా వదిలిపెట్టి అమెరికాలో అత్యంత సంపన్నురాలుగా సెటిల్ అయింది. కేవలం కృతజ్ఞతలు నింపుకోవడం ద్వారానే ఆ వ్యతిరేకత అంతా పోగొట్టేసిందనమాట. మీకు లభించిన వాటన్నిటికీ ఎంతో కృతజ్ఞతగా ఉన్నానని ప్రకటించండి. ఆ ఆనందాన్ని స్వయంగా వ్యక్తం చేయండి. ఆటోమేటిక్గా మీలో అనారోగ్యం మాయమవుతుంది, వ్యతిరేకత మాయమవుతుంది. ప్రపంచం, పంచభూతాలు, ప్రకృతి, ఆ జీవరాశులు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయంటున్నారు. అంటే కృతజ్ఞత అనేది విలువైనటువంటిది అనమాట. మనిషి జీవితాన్ని మార్చివేస్తుంది. ఎవరైనా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, అది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అయినా సరే thank you చెప్పండి, వందల సార్లు చెప్పండి. మీకు అనుకూలంగా అది మారుతుంది, మార్గం ఓపెన్ అవుతుందని చెప్తున్నారు.
Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మీ జీవితంలో ప్రతిదీ మీరు పొందాలి, మీలో వ్యతిరేకత అంతా మాయమైపోవాలని ప్రార్థిస్తున్నాను.